హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి చూసుకుంటే ఒక బాయ్స్ కానీ గర్ల్స్ కానీ బాయ్స్ పక్కన పెడితే గర్ల్స్ ఇప్పటికి అది నడుస్తుంది అంటారా ఏది కాస్టింగ్ కావచ్చు కాస్టింగ్ కావచ్చు ఉంటది ఇప్పటికి కంపల్సరీ ఉంటది కాస్టింగ్ కావచ్చు ఓన్లీ చిన్న చిన్న ఈ కెమెరాలు పెట్టి వాడుకుంటారు అమ్మాయిల్ని చిన్న కెమెరాలు ఈ కెమెరాలు పెట్టి చిన్న ఆఫీసులు పెట్టి రోజుకి పది మంది ఇరవై మంది అమ్మాయిలు వాడుకునే ఆఫీసులు ఇన్ని ఉంటాయి మీ కళ్ళ ముందు నా కళ్ళ ముందు కాపాడటం అంటే నన్ను అడుగుతారు ఫోన్ చేసి మాస్టర్ నాకు ఒక సినిమా అవకాశం వచ్చింది అని ఏం చేస్తాను అంట ఇన్స్టాగ్రామ్ మాస్టర్ అని రీల్స్ పంపావు అంట ఆమె చేసే గిత కది ఇట్లా గెంతులకి నీకు సినిమా అవకాశం ఇచ్చిందంటే నీ బాడీ చూసి నీ నేను వాడుకోవాలని చూసే అంట అదేంటి మాస్టర్ అంటే నీకేం నీ వాళ్ళకేం అవసరం అమ్మా నేను తీసుకోవాలని కృష్ణానగర్లో కొన్ని వందల మంది అమ్మాయిలు ఆంటీలు ఇట్లా మా ఆడిషన్ పెడితే వచ్చిపోతుంటారు నీకంటే హెవీ టాలెంట్ ఉంటారు వాళ్ళకందరికీ ఇవ్వకుండా నేను పిలిచిస్తున్నా అంటే నీ దగ్గర ఏదో ఆశించి పిలుస్తున్నాడు అవునా కదా చాలా మంది కూడా ఈనండి ఫ్రెండ్స్ హిట్ టీవీ ద్వారా చెప్తున్నా ఎప్పుడైనా అవకాశం వెతుక్కుంటూ వచ్చిందంటే నువ్వు ఒక పెద్ద స్టార్ కానీ నువ్వు ఒక పెద్ద రేంజ్లో కానీ నువ్వు ఒక పెద్ద గ్లామర్లో ఉంటే తప్ప నీకు నార్మల్ పర్సన్ నీకు ఒక పదివేల ఫాలోవర్స్ ఇరవై వేల ఫాలోవర్స్ ఒక లక్ష ఫాలోవర్స్ ఉంటే పిలిచిస్తే మాత్రం నిన్ను వాడుకోవటానికి నీ దగ్గర డబ్బులు తినడానికి తప్ప వేరే ఏమి లేదు ఒకవేళ ఆ సినిమాలో వాడుకున్న ఆ సినిమా రిలీజ్ కూడా కాదు ఇప్పుడు ఏదైతుందండి సినిమా రిలీజ్ ఒక సినిమా రిలీజ్ కావాలంటే సినిమా రిలీజ్ కాని సినిమాలు కొన్ని వేల సినిమాలు ఉన్నాయి చిన్న చిన్న కెమెరాలు పెడుతున్నారు తీసుకోండి క్యారెక్టర్ ఇవ్వండి క్యారెక్టర్ ఇవ్వకుండా వాడుకునే వాళ్ళు ఎంత ముందు అమ్మాయిలని సీరియల్లలో కూడా యూట్యూబ్లలో కూడా కమిట్మెంట్లు అడుగుతారు యూట్యూబ్స్కి అంటే జనాలు ఏంటంటే అదొక నేను ఇవ్వాలి కాకపోతే రేపు ఫేమ్ అవుతున్నా నేను ఇవ్వాలి కాకపోతే రేపు ఫేమ్ అవుతున్నా అని ఆలోచిస్తారు కానీ ఫేమ్ అయ్యే లాభం ఏం లేదు లేడీస్కి ఫేమ్ అయినా సినిమాలు చేయాల్సిందే ఫేమ్ కాకపోయినా సినిమాలు చేయాల్సిందే అదేదో నువ్వు నీ బాగా డెవలప్ అయ్యి ఫస్ట్ నీ క్యారెక్టర్ ఏందో నువ్వు ఫస్ట్ గట్టిగా పట్టుకొని ఎవరికి లొంగకుండా బాగా బాగా ఆఫీస్లో ఏమని తిరిగితే ఆటోమేటిక్గా పడతాయి ఒక్కడి దగ్గర మోసమైన కాలం మోసం మాస్టర్ ఇప్పుడు వేరే శేఖర్ మాస్టర్ దగ్గరకు వస్తే శేఖర్ మాస్టర్ ఇప్పుడు మన రాకేష్ మాస్టర్ కి ఇద్దరు గురువు శిష్యులకు సో ఇప్పుడు రాకేష్ మాస్టర్ ఫ్యామిలీకి శేఖర్ మాస్టర్ ఇప్పుడు ఏమైనా హెల్ప్ చేస్తున్నారా ఫైనాన్షియల్ పరంగా అంటే ఒకప్పుడు చేసారులే బతుకు బతుకున్నప్పుడు నానాలు బతుకున్నప్పుడు ఒక థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ అట్లా పంపించారని తెలిసింది మంత్లీ మంత్లీ నాకు కూడా అంత ఐడియా లేదు తెలిసింది నాకు వాళ్ళ డాన్సర్లో ఎవరో చెప్తే తెలిసింది కానీ ఇప్పుడైతే నేను అడగలేదు ఎందుకంటే వాళ్ళ పిల్లగాడికి కార్డు వచ్చిందా కూడా తెలియదు చరణ్కి కార్డు ఇవ్వమని అయితే మేము అప్పుడు గొడవ చేసినాం మేము గొడవ చేయడానికి కారణం ఏంటంటే మాస్టర్ చచ్చిపోయినప్పుడు నేను ఒక వీడియో పెట్టినా చరణ్కి కంపల్సరీ కార్డ్ ఇవ్వాలి వారసత్ కార్డ్ ఇవ్వాలని చెప్పి పెట్టినా ఆ రోజు చచ్చిపోయిన రోజు మీటింగ్ రోజు ఇస్తా అన్నారు మరి ఈడు పోయినా తెలియదు వాళ్ళు రాయేది మనకైతే తెలియదు ఎందుకంటే పోయి కూడా మనం అడిగితే సొంత ఇంట్లో ఉన్న తమ్ముడు గురించే పట్టించుకునే రోజులు కాదు బయట గురించి మనమే పట్టించుకుంటాం ఒకరోజు ఇక్కడ కలిస్తే పిలిస్తే చరణ్ అని చెప్తే చూడని కూడా చూడలేదు పట్టించుకుని కూడా పట్టించుకోలే అవసరం లేదులే మనకు అవసరమా అంతే అవునా కదా వీళ్ళిద్దరు ఎక్కడ చెడింది మాస్టర్ ఇద్దరు బానే ఉన్నారు కదా గురువు వీళ్ళిద్దరు ఎక్కడ ఫస్ట్ ఫస్ట్లో మాస్టర్ శిష్యులకి ఏదో గొడవ వచ్చిందంట ఆ గొడవ కూడా నాకు అంత ఐడియా లేకుండే అప్పుడు గొడవ వచ్చింది కానీ కలపటం అయితే నేనే కలిపిన వాళ్ళు ఇద్దరు డీప్ ప్రోగ్రామ్లోనే చెప్తారు కదా బషీర్ నీకు మంచి ఛాన్స్ ఇది కావాలంటే చేసుకో తర్వాత నీ ఇష్టం అనడు మనం మనకు అవసరం లేదు మనం ఒకళ్ళు మాటినాము మనమే ఒకళ్ళకి చెప్పేటోళ్ళం ేషన్ మనకు తెలియదా మనమే పది మందికి చెప్పేటోళ్ళం వాళ్ళ మాట మనం తింటాం ఇక ఆ సిచువేషన్ ఇన్నా వినకపోయినా బ్లేమ్ చేసి డీలో బ్లేమ్ చేసి ఇప్పుడు ఆ డీ ప్రోగ్రామ్ వల్ల శేఖర్ ఇంత పెద్ద కొరియోగ్రాఫర్ అయింది లేకపోతే ఎవరికి తెలుసు ఆయన ఓన్లీ నా గురించే ఓ బషీర్ మాస్టర్ బొమ్మను చేసి వాళ్ళందరు ట్రెండింగ్ లో అయ్యారు అంతే నేను పెట్టిన బిక్షేగా ఆ డీ కైనా వీళ్ళందరికైనా అదే నీ సిచువేషన్ లేకపోతే ఎవరు శేఖరు ఎవరు ఆ డీ ప్రోగ్రామ్ ఎక్కడ దాని తర్వాత మస్తు సినిమాలు వచ్చినాయి అంతే దాని తర్వాత డీలో నేను అసలు చేయను కూడా చేయలేదు చేయలేదు అసలు నేను చేయదలుసుకోలే ఏ టీవీ రియల్ షోలు చేయలే కానీ జమినీ టీవీలో చేశాను జమినీ టీవీలో డాన్స్ ఏపీ డాన్స్ అని ఒకటి పెట్టారు రాజసుందరం గారు దానికి డైరెక్షన్ అయితే దాంట్లో ఫైనల్ వరకు ఆడా ఫైనల్ తర్వాత విగ్ ఏదో సాంగ్ ఫైనల్లో విగ్ ఊడిపోతే ఏరియా అమ్మాయికి ఇచ్చారు సెకండ్ నేను కొట్టా దాని తర్వాత పర్ఫార్మెన్స్ చూసి ఒక అమ్మ హైదరాబాద్ ఉంటారు పెద్ద కోటేశ్వర్ వాళ్ళు నీకేమైనా హెల్ప్ కావాలంటే నాకు కార్డు కావాలి ముంబై కార్డు అంటే వాళ్ళు ఇప్పించారు రెండు లక్షలు ఇచ్చారు వాళ్ళు దాని తర్వాత ఇక సినిమాలు ఏమైనా తిరిగా అంతే సోషల్ మీడియాలోకి రావడానికి కారణం కూడా ఇక సాంగ్స్ బిట్సే